సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు, దయాకర్ రెడ్డి గారు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, బిల్డర్లకి, కాలనీ అసోసియేషన్ పాలక మండలికి అందరికీ పేరు పేరున నమస్కారం. మొన్న ఎన్నికల్లో మీరిచ్చిన తీర్పు మామూలు తీర్పు కాదు అది. నాకు తెలిసి ఒక కార్యకర్తలో ఒక పార్టీ పరంగా ఉంటే ఇంత విజయం చేకూరేదైతే కాదు. వాస్తవంగా ఎక్కడికక్కడ ఎన్నడూ బయటికి రాని వాళ్ళు, రాజకీయాలు నాయకులను ఇష్టపడని వాళ్ళు ఇవాళ వద్దు మనం పోవాలి గెలిపించుకోవాలని చెప్పి గొప్పగా బయటకు వచ్చి చేసిన వాళ్ళు కొంతమంది, లోపల లోపలనే చేసి గెలిపించిన వాళ్ళు కొంతమంది. కాబట్టి ఈ విజయం మల్కాజిగిరి ప్రజలకే దక్కింది అని నేను నా భావన. టెక్నికల్గా నా పేరు గెలవచ్చు, కానీ గెలిచింది మాత్రం మల్కాజిగిరి ప్రజలు గెలిచిండ్రు. నిజంగా మల్కాజిగిరి ఎక్కడి హైటెక్ సిటీ, ఎక్కడి హయత్ నగర్, ఇంత పెద్ద పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ, ముప్పై ఎనిమిది లక్షలు దేశం మొత్తంలో ఎక్కడ లేదు. పదహారు లక్షలు పదిహేను లక్షలు ఉంటాయి. హార్డ్లీ ఉంటే ఇరవై ఇరవై రెండు లక్షలు ఉండేటువంటిది చేవెళ్ళ. లేకపోతే నా నాకు ఒక అడ్వాంటేజ్ ఏముందంటే ఇరవై నాలుగేళ్ళుగా నేను మీ కళ్ళ ముందు ఎదిగిన బిడ్డను, నేను ఈ స్థాయికి వచ్చిన వాడిని. నా గురించి మీకు పరిచయం అక్కర్లేకుండా పోయింది. నన్ను ఇప్పటి తరం నుంచి మొదలుపెట్టి రవీంద్రనాథ్ ఠాగూర్ తరం వరకు, డెబ్బై ఎనభై ఏళ్ళ తరం వరకు కూడా ఈటల అంటే ఒక పలాని పలాని ఇట్లా అజ్యూమ్ చేసుకుంటారు. కాబట్టి జనరల్గా ఇంతకుముందు వారు వారు అన్నట్టుగా ఇరవై నాలుగేళ్ళుగా అనేక బాధ్యతలు నిర్వహించిన, కొట్లాడే బాధ్యత నిర్వహించిన, అధికారం వస్తే చేసే బాధ్యత కూడా నిర్వహించిన. ఏ బాధ్యత ఇచ్చినా ఏ సందర్భమైనా ఉన్నంతలో పర్వాలేదని చెప్పి పర్వాలేదనేటువంటి పని చేసింది తప్ప గీనకేంది అనేటువంటి పద్ధతి అయితే నేను చేయలే. నా మొత్తం డిక్షనరీలో ప్రజలకు నిజమైన అవసరం ఉన్ననాడు not possible అనేది నాలాంటి డిక్షనరీలో ఉండదు. Everything is possible through commitment, through conviction అటువంటి దాన్ని నమ్మినోడు కాబట్టి డెఫినెట్గా ఈ మల్కాజిగిరి ప్రజలు ఈ మినీ ఇండియా అని చెప్పి భావిస్తారో, ఇంత పెద్ద పార్లమెంట్ అని చెప్పి భావిస్తారో, ఈ న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ అని చెప్పి చైతన్యానికి మారుపేరుగా ఉందని భావిస్తారో, డెఫినెట్గా ఆ బాధ్యతని సమున్నతంగా నిలుపుతానేమో అటువంటి భయం లేదు, తప్పకుండా నెరవేరుస్తున్నటువంటి విశ్వాసం మాత్రం ఉంది. ఇక్కడ ఎంత గొప్పలు ఉంటారంటే ఈ old city is different, Secunderabad different, అక్కడ ఫిక్స్డ్ ఉంటుంది. కానీ ఇక్కడ అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, ఇక్కడ అనేక జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. వ్యాపారవేత్తలు ఉంటారు ఇక్కడ, పారిశ్రామికవేత్తలు ఉంటారు ఇక్కడ. దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఇక్కడ రిటైర్డ్ అయితే మళ్ళీ ఎక్కడికి పోరు, ఇక్కడే సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. మళ్ళీ పెద్ద పెద్ద ఇలా పొద్దున సరోవర్ కాలనీ అని పోయినా నేను, ఎవరు మా మా మాట్లాడినా ఇంగ్లీష్లో మాట్లాడతాను, ఒక్కరు కూడా తెలుగులో మాట్లాడటం లేరు. అంటే అంత ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పెద్ద పెద్ద పొజిషన్లో వాళ్ళంతా ఇక్కడే సెటిల్ అవుతారు. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా మేము ఊళ్ళల్లో చదువు చక్కగా లేదు, ఊళ్ళలో పరిస్థితి మంచిగా లేవని చెప్పేటువంటి పొలిటికల్ లీడర్ల ఫ్యామిలీస్ కూడా ఇక్కడే సెటిల్ అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగులుగా, రిటైర్డ్ ఉద్యోగులుగా, పారిశ్రామికవేత్తలుగా, బిల్డర్లుగా రకరకాల బాధ్యతలు ఉన్నవాళ్ళు, అంటే అన్ని వర్గాల ప్రజలు ఉండేటువంటి ప్రాంతం మల్కాజ్గిరి ప్రాంతం ఇది. ఇంకా ఇది బాగా ఎక్స్పాండ్ అయ్యేటువంటి ఆస్కారం ఉన్న ప్రాంతం కూడా ఇది. ఇంకా మేడ్చల్ వైపు ఉన్నది, ఇంకా కొంపల్లి మన శామీర్పేట వైపు ఉన్నది, అటు ఘట్కేసర్ వైపు ఉన్నది, కీసర వైపు ఉన్నది, ఇక అటు విజయవాడ రోడ్డు వైపు ఉన్నది. నాకు తెలిసి ఇంకొక పదేళ్ళు పోతే ఇంకొక నలభై లక్షల జనాభా పెరిగేంత ప్రాంతం ఇది. అంత పెద్ద ప్రాంతం. ఆ ప్రాంతంలో నేను రావడం నా నా అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నాను, నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇప్పటిదాకా తింటున్నప్పుడు అడిగిన దయాకర్ రెడ్డి గారిని, ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ముచ్చట పెట్టలే, మీ క్రక్స్ ఆఫ్ the issue ఏందో తెలుసు మీకు, దానికి పరిష్కారం ఏందో కూడా మీకు తెలుస్తుంది. శ్రీనివాసరావు గారు కొంచెం గంట కొట్టినట్టు చెప్పిండు, అంటే ఉన్నంతలో చెప్పిండు. నేనేమంటున్నా, ఎప్పుడు కూడా ప్రభుత్వాలు అనేటివి చాలా చిన్నవి, ప్రభుత్వాలు అనేటివి చిన్నవి, ప్రజలు చాలా పెద్దవాళ్ళు. ప్రజల సహకారం లేకుండా ప్రభుత్వాలు ఏమి చేయ జాలవు, గుర్తుపెట్టుకోండి. అనేక ఇప్పుడు ఈ టెంపుల్ ఉంది, ప్రభుత్వం కడుతుందా? ఓ నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అనేక పెద్దలు, అనేక మంది పెద్దలు కూడబలుకొని త్యాగం చేస్తే వచ్చింది ఆ టెంపుల్. కానీ ఇక్కడ దాతృత్వానికి కొదవలేని ప్రాంతం ఇది. ఈ దేశంలో దాతృత్వానికి కొదవలేదు. రెండవది, మంచి పనికి ఎవరైనా ముందుకొచ్చి సాయం చేసే నేచర్ ఉన్న ప్రాంతం ఇది. మూడవది, ఒకవేళ ప్రభుత్వాలు కనుక సెన్సిటైజ్ చేయగలిగితే, ఇన్వాల్వ్ చేయగలిగితే, మీరే గొప్ప అని చెప్పగలిగితే వంద శాతం మీరే మీద భుజాల మీద వేసుకొని చేయగలిగేటువంటి శక్తి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. కానీ ఆ ప్రజాప్రతినిధులకు ఆ తీరిక లేదు, ఆ అధికారులకు అవసరం కూడా లేదు, వాళ్ళ పని వాళ్ళకు. ఎవడు పట్టించుకోనప్పుడు మాకేందని చెప్పి మీరు అనుకుంటారు. కానీ నా దృష్టిలో నా దృష్టిలో ఒకసారి వరదలు వచ్చి డ్యామేజ్ అయితే వ్యక్తుల సంపద డ్యామేజ్ అయినట్టుగా ఫీల్ అవుతారు. నేను వ్యక్తుల సంపద డ్యామేజ్ అయినట్టు ఫీల్ కాను, వ్యవస్థకు సంబంధించిన సంపదనే డ్యామేజ్ అయితే. మనిషి శ్రమ ద్వారా ఉత్పత్తి చేయబడ్డ ఏ వస్తువు కానీ, ఏ వాల్యుయల్ వాల్యుయబుల్ ఐటెం కానీ అది నీళ్ళ పాలవుతున్నప్పుడు, అది ఎవరికి ఉపయోగపడకుండా పోతున్నప్పుడు ఆ లాస్ అనేది వ్యవస్థపరమైన లాసే తప్ప వ్యక్తులపరమైన లాస్ కనపడుతున్నది కానీ అంతిమంగా వ్యవ వ్యవస్థపరమైన లాస్. ఈ వ్యవస్థపరమైనటువంటి లాస్ ఏదైతే ఉందో దాన్ని నిలువరించేటువంటి సోయి ప్రభుత్వాలకు ఉండాలి, కానీ దానికి తోడుగా మన సహకారం కూడా తప్పకుండా ఉండాల్సినటువంటి అక్కర అయితే ఉన్నది. ఇవాళ చూస్తున్నాం ఎంత, నేను ఇవాళ నాచారం బయలుదేరితే టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది సార్. నేను పుసుక్కున ఒకటి మీ బిల్డరే ఒక ఆయన కొత్త ఆఫీస్ ఓపెన్ చేస్తే సంజీవ్ రెడ్డి నగర్ కాలనీకి పోవాలి. నేను వయా ఇట్లా పోయినా ఈ పత్తేనగర్ బ్రిడ్జ్ మీదకి పోయినా, ఇక బ్లాక్ అయిందంటే ఇక కదలలేదు. అంటే ఎన్ని వేల వేల కోట్ల రూపాయల సంపద వృధా అవుతుందో చెప్పలేము. మనం అనుకుంటాం ఈ బ్రిడ్జిలు కట్టేది, ఈ రోడ్లు వేసేది, ఈ ఇండ్లకు కంపెన్సేషన్ ఇచ్చేది ఎన్ని వేల కోట్లు అవుతుందో, కానీ ఎవ్రీ డే ఎవ్రీ డే ఇక్కడ అదనంగా కాలుతున్న డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, లేదా మానవ శ్రమను కనుక విలువ కడితే ఆఫీసులో అలసిపోయిందేమో కొంత, కానీ రోడ్ల మీద అలసిపోయినటువంటి అలసిపోడు దానికి డబుల్ అలసిపోయిన సందర్భాన్ని కూడా చూస్తాం మనం. మానవ సంపద ఎట్లా వృధా అయిపోతుందో చూడండి. తద్వారా ఉత్పన్నమైనటువంటి పొల్యూషన్ తోటి నష్టపోయినటువంటి వాళ్ళు, శ్వాసకోశ వ్యాధులు అనేటువంటి కామన్ అయిపోయినాయి హైదరాబాద్లో. ఎంత పెద్ద నగరం, ఇంత పెద్ద టెక్నాలజీ, ఇంత పెద్ద సంపద బంగ్లాలు ఉన్నప్పటికి కూడా ఎక్కడ చూడు ఇలా ట్రాన్స్ ఈ ఈ శ్వాసకోశమైనటువంటి వ్యాధులు విపరీతంగా వస్తున్నాయి చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ సింక్రనైజ్గా చేయగలిగితేనే, ఇవన్నిటి మీద దృష్టి పెట్టగలిగితేనే తప్పకుండా అవుతుంది. ఏ ఈ వంద కోట్లు అయితే బ్రిడ్జ్ ఎందుకు కట్టాలి, ఈ యాభై కోట్లు అయితే కంపల్సరీ చేయాలని ఎవడైనా ఆలోచన చేస్తే ఈ అంతకంటే మూర్ఖుడు ఇంకోండాడు. అందుకని చాలాసార్లు అంటున్నా, అన్నిటికంటే ముఖ్యంగా తెలివి, తర్వాత కమిట్మెంట్ ఎవరికి ఉండాలి తెలుసా? పాలకులకు ఉండాలి. జనరల్గా మనం ఏమనుకుంటామంటే ఏ రాజకీయ నాయకులు అంటే ఎక్కడ పనికిరాని వాళ్ళు రాజకీయ నాయకులు అవుతారు అనే భావన ఉంటుంది. దురదృష్టవశాత్తు స్కూళ్ళల్లో కూడా ఎవరైనా మంచిగా చదువుతున్నావు వాడు ఇంజనీర్ కారా, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అవుతావు, నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ ఆశీర్వదిస్తాడు. ఇక జర కడవేసుకొని దండేసుకొని దాదాగిరి చేసి నకలు కొట్టున్నావు రాజకీయ నాయకుడు అయితే పోరా అంటాడు. అంటే ఎవరికి వేస్తాం మనం, ఎవరికి ఓట్లు వేస్తాం మనం, ఎవరు నాయకులు కావాలి? ఇంజనీర్ ఫెయిల్ అయితే ఒక బిల్డింగ్ కూలిపోతే కావచ్చు, బ్రిడ్జ్ కూలిపోతే కావచ్చు, ఓ డాక్టర్ ఫెయిల్ అయితే కొంతమంది సంస్థలు కావచ్చు, కానీ సోషల్ సైంటిస్ట్ కనుక విఫలమైతే సమాజమే కుప్పకూలిపోతారని సోయి ఉండాలి. మనందరం మనం ఏమనుకుంటానే మనకేం అవసరం, ఈ రాజకీయ నాయకుడు అయితే మనకి వాడు ఊరేగింపు తిస్తే మనకేంది, వాడు ఎన్నికలైతే మనకేంది, వాడు గెలిస్తే మనకేంది, ఓడితే మనకేంది, ఇట్లా ఉంటాం తప్ప, కానీ దీని ఇంపాక్ట్, అల్టిమేట్ ఇంపాక్ట్ మనమే ఉండాలని భావన మాత్రం మర్చిపోతాం మనం.
ఈ గుర్రపు డెక్కు ఉన్నది. అది ఇప్పటిదాకా దయాకర్ చెప్తే ఎంతనే అంటే ఒకటి వచ్చిందే మందు యాభై వేలు లక్ష రూపాయలు స్ప్రే చేస్తే అయిపోతుంది. ఒక ముగ్గురు నలుగురు ఉద్యోగులు పెట్టుకుంటే పర్మనెంట్ సెటిల్ అవుతుంది. కానీ ఒక్కొక్క ఇంట్లో ఆ దోమల బాధకు నువ్వు పెట్టుకునే జాలి డోర్ల కాస్ట్ ఎంత, నువ్వు తెచ్చిపెట్టుకునే బ్యాట్లు ఎంత, నువ్వు మొత్తం దోమలు వస్తున్నాయని చెప్పి మొత్తం మూసుకుంటే రాని నువ్వు నీ ఇంట్లో ఉన్న కంపెంత, దాని పరంగా వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు వెలకడతావా నువ్వు చెప్పండి? కట్టం మనం. ఎంత మేరకి మా ఇంటికి ఈగలు రాకుండా చూసుకోవాలి, మా ఇంటికి వాసన రాకుండా చూసుకోవాలి, మా ఇంటికి దోమలు అవుతుంది అని వ్యవస్థ. ఆ గుర్రపు డెక్క తీసేయాలన్నటువంటి ఆలోచన ఉండాల్సిన పొలిటికల్ లీడర్ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని అందరినీ మీ నడుమలు పో మొత్తం గుత్ గతుకుల రోడ్లలో మీ నడుములు పోవడానికి, ఈ మొత్తం మూడు మూడు గంటలు రెండు రెండు గంటలు బ్లాక్ అయిపోయి మొత్తం అలసిపోవడానికి, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రావడానికి కారకుడు ఎవడంటే పొలిటికల్ లీడర్. అందుకనే పొలిటికల్ లీడర్ అనేవాడిని మంచిగా చూసుకొని వీనికి ఏం సోయి ఉన్నది, వీడు ఏం చదువుకున్నాడు, వీడి కమిట్మెంట్ ఏంది, వీడి యాంగిల్ ఏంది, వీని దృక్పథం ఏంది, ఇవన్నీ లేకుండా వాటికనే. కానీ నేను మొన్నైతే నిజంగా చెప్తున్నా, నేను ఎందుకు అదృష్టవంతున్నా అంటున్నానంటే నా ఇరవై నాలుగేళ్ల చరిత్రకి ఎక్కడో విశ్వాసం ఉంచి పట్టం కట్టినట్టుగా భావిస్తున్నాను. వట్టిగేదో అచానక్లో ఓటేసినట్టుగా నేను భావించట్లేదు. ఈ ఓట్లు రాగానే మెజార్టీ రాగానే అనుకున్న అబ్బా బాధ్యత మాత్రం బాగా పెరిగిపోయింది అని. నేను ఢిల్లీలో ఉండి తెల్లారి నుంచి నేను తిరుగుతున్నా, ఎందుకంటే నాకు పరిచయం లేదు. నేనుగా పరిచయం లేదు. ఇప్పటిదాకా దయాకర్ గారు చెప్పారు కదా, నేనుగా పరిచయం కావచ్చు, కానీ నేను ప్రత్యక్షంగా పరిచయం కావాల్సిన అక్కర ఉన్నది, ప్రత్యక్ష పరిచయం కావాల్సిన అక్కర ఉన్నది. అందుకని నేను ఇప్పుడు పోయినసారి ముఖ్యమంత్రి ఉండే, పాపం గెలిపించింది, ఏదో పాపం కొట్లాటోడు, ప్రజాస్వామ్యం బ్యాలెన్స్గా ఉండాలి, కొట్లాటోడు కూడా ఉండాలి అని టక్కన వేసాను. ఇక ఆయన గెలిచింది మొదలు ఏమనుకున్నాడంటే నా ఎజెండా ఇది కాదు, మా నా ఎజెండా అయిపోయింది, మీరు వెళ్ళిపోతున్నారని వెళ్ళిపోయింది. ఆయన ఒక్కనాడు కూడా రాదు. రాకపోతే రాకపోయా మొన్న నన్ను పట్టుకొని నేను నిలబడితే ఈ ఈటల రాజేందర్కి ఏం సంబంధం మల్కాజ్గిరికి అంటాడు ఆయన. నీకేం సంబంధం? నన్నన్నా కనీసం అక్కడ నిలబడితే ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే అలంపూర్ వరకు, ఆ భద్రాచలం నుంచి మొదలు పెడితే ఇక్కడ పరిగి వరకు రాజేంద్ర అన్న అని చెప్పి ఓ పది నిమిషాలు యాభై వెహికల్ లాగుతాయి అన్న ఒక ఫోటో దిగాని పోతుంది. నీకేం సంబంధమే సంబంధం ఉంది దానికి చెప్పండి? నేను తెలంగాణ ఉద్యమ బిడ్డగా పద్నాలుగేళ్ళు ఉన్నా, నేను ఇంత నేను ఓ ఆర్థిక మంత్రిగా పనిచేసిన, ఓ ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన కష్టకాలంలో నువ్వేం చేసినావు? గాయన నన్ను పట్టుకొని ఈ ఈటల రాజేందర్కి మల్కాజ్గిరికి ఏం సంబంధం అంటాడు ఆయన. నవ్వుకున్నారు. అంటే రాజకీయాలు చేయి, ఏది పడుతుంది ఎప్పుడు పడితే అదే మాట్లాడితే చెల్లుతున్నటువంటి జ్ఞానం లేనటువంటి రాజకీయ నాయకుడు కష్టమవుతుంది.
అందువల్ల నేను నేను మీకు హామీ ఇస్తున్నా, నేను పీపుల్ ఓరియంటెడ్ పాలిటిక్స్ ఉండాలని కోరుకుంటున్నాను. నేను power oriented, money oriented politics ఉండొద్దని కోరుకునేవాడిని కాబట్టి నేను చేస్తే మేలే చేస్తా తప్ప మీకు ఎక్కడ కీడు చేయను, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కూడా కింద దాన్ని నేను కీడు చేసే ప్రయత్నం చేయను. నాదో టైపు నాదో టైపు నేను నేనేమనుకుంటా అంటే, నేను జనరల్గా పొలిటికల్ లీడర్లు ఏ నువ్వు వట్టికేసినావా ఓటు అంటాడు ఒకడు, నేను కష్టపడి గెలిచినా అంటాడు, నేను ఇంత చేయగలిచాడు, గెలవవు అట్లా. ఎప్పుడు కూడా కార్పొరేటర్ కావ నుంచి మొదలుపెట్టి ఎంపీ వరకు ప్రజలు ఇష్టంగా ఆత్మను ఆవిష్కరించి ఆస్వాదించవచ్చేదే పదవి తప్ప అది మార్కెట్లో కొనుక్కుంటే దొరికేది కాదు, అది వారసత్వంగా వచ్చేది కాదు, అది అమ్మిచ్చేది కాదు, నా నాన్న ఇచ్చేది అంతకంటే కూడా కాదు. ప్రజలు మాత్రమే ఇవ్వగలుగుతారు. మల్కాజ్గిరి ఎంపీని ఎవరు గెలిపించగలుగుతారు? మల్కాజ్గిరి ప్రజలు గెలిపిస్తారు. పార్టీ బీఫామ్ ఇస్తే కావచ్చు టెక్నికల్గా, పార్టీ సపోర్ట్ చేస్తే కావచ్చు టెక్నికల్గా, కానీ అంతిమంగా గెలిపించేది ప్రజలు మాత్రమే. అందువల్ల ఇవాళ బిల్డర్ ఉన్నాడు, మీకు మీకు వీఐపీలు ఎవరు తెలుసా? కస్టమరు. నువ్వు ప్లాట్ కొట్టి అమ్మినా, అపార్ట్మెంట్ కట్టి అమ్మినా, ఇండిపెండెంట్ హౌస్ కట్టి అమ్మినా, నీకు నీ ఆఫీస్కి ఎవరు రాలే, కస్టమర్ అయితే దానికి మంచిగా బ్రహ్మాండంగా రిసెప్షనిస్ట్ని పెట్టి మంచిగా వాళ్ళకి మంచిగా మాటలు చెప్పి నువ్వు బిజినెస్ చేసుకుంటావు. నాకు వీఐపీ ఎవరు తెలుసా? నాకు ప్రజలు వీఐపీలు. మీకు ఎట్లయితే కస్టమర్ వీఐపో, డాక్టర్కి పేషెంట్ వీఐపో, అడ్వకేట్కు క్లయింట్ వీఐపో, ఇవాళ నాకు ప్రజలు వీఐపీలు. నా ఇంటికి ప్రజలు వస్తున్నారంటే నీకు క్షేమంగా ఉన్నట్లు లెక్క, నా ఇంటికి వస్తలేదంటే ఇక వీడు వేస్ట్ కాదు, ఇంటికి పోతా అనుకుంటారు, గుర్తుపెట్టుకో. అందువల్ల నేను తప్పకుండా ఈ మొత్తం ప్రాంతం కలిదిరిగే ప్రయత్నం చేస్తా. కానీ నేను అనేకం చూసిన, అంటే అనేకం చూసిన, నేను చూసిన తక్కువ చూసిన, నలుగురు ముఖ్యమంత్రి దగ్గర కొట్లాడినటువంటి చరిత్రను చూసినా, అధికారం వస్తే ఎట్లుంటుందో కూడా చూసినా, not possible అనేది డిక్షనరీ ఉండద్దు. పొలిటికల్ లీడర్ అంటే not possible అనే డిక్షనరీ ఉండద్దు. నేను బీజేపీ ఎంపీని, కానీ నాకు బీజేపీ ఎంపీ అయినప్పటికి కూడా ఇక్కడున్న ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా ప్రజల కోసం ఏర్పడ్డ ప్రభుత్వంగా నేను భావిస్తా. పోవద్దు అంటే ముఖ్యమంత్రిగా పోతాం మేము. ఇక్కడ కార్పొరేటర్ వేరే కావచ్చు, కార్పొరేటర్ ఏ పార్టీ అయినా, ఎమ్మెల్యే గారిది ఏ పార్టీ అయినా, ప్రభుత్వాన్ని ఏ పార్టీ అయినా కూడా అందరికీ ఓట్లేసింది ప్రజలే కాబట్టి, అందరి బాధ్యత ప్రజలకు మేలు చేసే బాధ్యత కాబట్టి డెఫినెట్గా నేను జిహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్కి పోతా, జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ పోతా, ఎంపీపీ కౌన్సిల్ మీటింగ్ కూడా పోతా, జిల్లా పరిషత్ మీటింగ్ కూడా పోతా, అంతిమంగా ముఖ్యమంత్రి దగ్గర కూడా పోయి అడుగుతా నేను, అయ్యా నాకు ఈ పని ఉండాలి.
కేంద్రం డెఫినెట్గా నాకు ఇంత పరిచయం ఉంటుంది. మోడీ గారికి నేను నా ఇరవై నాలుగేళ్ళ చరిత్ర ఉంది కాబట్టి, నేను ఎంపీగా కొత్త కావచ్చు కానీ రాజకీయాలు కొత్త కాదు కాబట్టి, మనం మనం పార్లమెంట్లో ఫస్ట్ టైం కలిసిన నేను మన ఎన్నికైన తర్వాత ఫస్ట్ పోయి మోడీ గారిని ఎన్డీఏ నాయకుడిగా ఎన్నుకుంటున్నప్పుడు అందరు సన్మానం చేస్తే నేను కూడా పోయినా. నన్ను చక్కన గుంజుకొని ఒక మాట అన్నాడు, క్యా కరే రే అన్నాడు. మల్కాజిగిరిలో క్యా ర్యాలీ నికాలా రాజేంద్రజీ అన్నాడు. అంటే హృదయంలో కూర్చొని పోయింది. అంటే first impression is best impression అనగా మల్కాజ్గిరి ప్రజలు మోదీ గారి హృదయంలో చోటు సంపాదించుకున్నారు. ఇక రేపు డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వ పరంగా ఒకప్పటి సిస్టమ్ వేరు, ఇవాళ సిస్టమ్ వేరు, మీకు గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు కేంద్రం నేరుగా డబ్బులు ఇచ్చే సిస్టమ్ లేదు. ఇవాళ అమృత నగరాల కింద, స్మార్ట్ సిటీస్ కింద రకరకాల పద్ధతులలో కేంద్రం కూడా ప్రజలకు కొన్ని సౌకర్యాలు కల్పించాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని చెప్పి చేసి చేస్తుంది. మీరు చూస్తున్నారు, నాకు తెలిసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్లో దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఎంత జరిగిందో పదేళ్ళల్లో అంత జరిగిందని చెప్పి మనం చేస్తున్నాను. నేను చెప్పుకునే అవకాశం లేదు కానీ నేషనల్ హైవేస్ తీసుకోండి మీరు, నేషనల్ హైవేస్ తీసుకోండి, ఇవాళ ఎయిర్పోర్ట్ తీసుకోండి మీరు. మొన్నటి బడ్జెట్లో కూడా ఫస్ట్ టైం కావచ్చు అంత eleven point four percentage for creation of ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని పెట్టాడు. ఎప్పుడు ఉండదు అంత బడ్జెట్లో, ఏదో మిగిలితే ఇంత చేస్తారు కానీ అట్లా. అంటే national highways, hospitals, medical colleges, ఇవాళ ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ పెద్ద ఎత్తున వచ్చినాయి. నూట నలభై కోట్ల జనాభా. కొన్న కరోనా వచ్చినప్పుడు ఎంత హీనంగా మాట్లాడండి, చాలా ఎంత బాధ అనిపించింది మనకు. చైనా కాబట్టి తట్టుకోగలిగింది, అమెరికా కాబట్టి అది ఆర్థికంగా ఎదిగిన కంట్రీ కాబట్టి తట్టుకోగలిగింది, భారత్ లాంటి ప్రాంతాలు కనుక వస్తే శవాల గుట్టలైతే అని చెప్పి హీనంగా మాట్లాడిన మాటలు ఇప్పటికి మనం మర్చిపోం. మనం శవాల గుట్టలు కాలే, ఎక్కడే అంటే దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు అన్నట్టుగా నూట ముప్పై నూట నలభై కోట్ల జనాభా. తెలంగాణలో ఒక పేషెంట్ వచ్చినాడు, నిజంగా కూడా మా దగ్గర పీపీ కిట్లు అంటే ఎంతో తెలియదు మాకు, ఐసీ బెడ్లు లేవు, ఏవి లేవు, డాక్టర్లు కథ లేవు, చాలా బాధగా ఉండే. అంటే గక్కడి నుంచి అది సృష్టించింది. అంటే ధైర్యాన్ని ఇచ్చే నాయకత్వం కావాలి, ధైర్యాన్ని ఇచ్చే నాయకత్వం కావాలి, పీపుల్ని డ్రైవ్ చేసే నాయకుడు కావాలి, పీపుల్ని సెన్సిటైజ్ చేయాలి, పీపుల్ని ఇన్వాల్వ్ చేయాలి. కరోనాలో తనకు కొంత నష్టమైంది కానీ సెన్సిటైజ్ చేయడంలో సఫలమైనటువంటి వ్యక్తి మోడీ గారు. ఇవాళ పెద్ద ఎత్తున మీరు ఊహించరు, కరోనా కంటే ముందు మేము పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి వారితో ఇంటరాక్ట్ అయ్యింది. మేము వీడియో కాన్ఫరెన్స్లో చాలా అంశాలు చెప్పేది, భయపడద్దు, అధైర్యపడితే ప్రజలు భయానికే చచ్చిపోతారు. గత్తర వచ్చిందంటే గత్తర వచ్చిందంటే భయానికే చచ్చిపోతారు అని చెప్పి ధైర్యం ఇచ్చి అనేక రకాల చేసి, మీకు తెలుసో తెలియదు, ఇవాళ All India Institute of Medical Sciences స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మోడీ గారు వచ్చే వరకు మూడే ఉండే. ఒకటి జవహర్లాల్ నెహ్రూ గారు ఇచ్చిండ్రు ఢిల్లీలో, ఒకటి వాజ్పేయి ఇచ్చిండ్రు, ఒకటేమో మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిండ్రు. పదహారు All India Institute of Medical Science వచ్చినాయి మోడీ గారి పీరియడ్లో, సిక్స్టీన్. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే చాలా రంగాల్లో అభివృద్ధి చెందినాం. అంటే మోడీ గారికి మొత్తం దేశవ్యాప్తంగా ఇక్కడ మా ప్రభుత్వం ఉందా లేదా అనే సంకుచితమైన ఆలోచన లేదు. రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని చెప్పినటువంటి నాయకుడు మోడీ గారు. మనమున్నాం ఇవాళ దేహం, భారతదేశం అనేది ఒక దేహం లాంటిదంటే ఇలా కాలుకు ములిగినా చేయికి ములిగినా ఇరి నొప్పి లేస్తుంది. ఇవాళ తెలంగాణ అడక తిందంటే మంచిగా ఉంటుందా? అందుకని అనేక రకాల నిబంధనలు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి, కంట్రోల్ చేసే మెకానిజం కూడా ఉంటుంది. ఇక జోలికి నేను పోను, కానీ నేను మీకు హామీ ఇస్తున్నా. అయితే ఇక్కడ దయాకర్ రెడ్డి గారిని అడిగితే చెప్పిండు, చాలా మటుకు సమస్య పరిష్కారమైందని చెప్పిండు. హైదరాబాద్లో నాలుగు ఇష్యూస్ చాలా చాలా సీరియస్ ఇష్యూస్. ఏ చెరువు ఊరికి కన్నతల్లిగా మనకు ఆనాడు అన్నం పెట్టిందో, నీళ్ళు ఇచ్చిందో, తాగే నీళ్ళు ఇచ్చిందో, బోరెండిపోకుండా, బాయండిపోకుండా, బతికెండిపోకుండా చూసిందో ఆ చెరువులు దుర్గంధానికి నిలయమైపోయినాయి, గుర్రపు డెక్కు నిలయమైపోయింది. ఆ చెరువును మనం కాపాడుకోవాలి. అది మళ్ళీ సేద తీరే కేంద్రంగా అది విలసిల్లాలనేటువంటి సంకల్పం ఉంది. ఎంతమేరకు చేయగలుగుతాం అనేది తప్పకుండా చేయాల్సిన అది తప్పకుండా చేయాల్సింది. ఎందుకంటే దాని ద్వారా వచ్చే సమస్యలు ఎన్ని ఉన్నాయో అది మీ నాకంటే ఎక్కువ మీరు అనుభవిస్తారు. రెండో అతి ముఖ్యమైన సమస్య ఏంటంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ విపరీతమైన సమస్య ఉంది. ఇప్పుడు నేను చూస్తున్న ఆరు నెలలు అవుతుంది, మొత్తం ఆగిపోయింది, స్టాండ్ స్టిల్ అయిపోయింది. ఈ హైదరాబాద్కి గుండెకాయ లాంటి వ్యాపారం రియల్ ఎస్టేట్ వ్యాపారమే. ఎందుకంటే మనం నేను మనం ఢిల్లీ పోయినా, కాశీకి పోయినా నేను, లేకపోతే అయోధ్యకు పోయినా నేను, తొమ్మిది గంటల రాత్రి కూడా వేడిగాలు వచ్చి చెంపలు కొడితే ఇట్లా మంటకాడు ఉన్నట్టు అనిపిస్తుంది. The beauty of Hyderabad is ఆరు గంటలు నలభై ఆరు డిగ్రీల ఎర్రటి ఎండ మధ్యాహ్నం ఉండి ఆరు గంటలు అయిందంటే అంత ఇంతో చల్లగా చల్లటి గాలితో సేద తీరేటువంటి నగరం హైదరాబాద్ మాత్రమే గుర్తుపెట్టుకోండి, బెంగళూరు హైదరాబాద్ మాత్రమే. అందుకని ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ అలవాటు పడ్డోళ్ళు, ఎందుకంటేనేమో గండిపై నీళ్ళు పడ్డాయి, గండిపై నీళ్ళు తాగినోడు ఇట్లా అయిపోయిందని ఇట్లా అంటారు. హైదరాబాద్కి వచ్చినోడు ఇలా ఇక్కడ బయటికి పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ ముఖ్యమైన రంగం మన కరోనాలో మేము లెక్కలు తీస్తే పదిహేను లక్షల మందికి ఎక్కువ కంపెనీలలో అందులో రియల్ ఎస్టేట్ ఈ కన్స్ట్రక్షన్ రంగం పనిచేస్తున్నారు అని అప్పుడు లెక్కలు తెలియదు. ఎందుకంటే మేము వాళ్ళు వలసలు పోతున్నప్పుడు లెక్కలు వేసినప్పుడు తెలియదు. అంత పెద్ద ఇది, దీనికి క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. చాలామందికి అర్థం కాదు, క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఒక్కటి ఆగిపోయిందంటే అనేకం ఆగిపోతుంది. ఇవాళ నిర్మాణ రంగం ఆగిపోయిందంటే దాని ద్వారా ఎన్నెన్ని రకాల ఆదాయాలు వస్తాయో నాకు తెలుసు, నేను అవన్నీ చూసినోడు కాబట్టి చెప్తున్నాను. ఇవాళ లేదు, ఆగిపోయింది మొత్తం.
ఇప్పుడు మీకు రిజర్వ్స్ ఉంటాయి కాబట్టి మీరు బతకగలుగుతారు, కానీ హ్యాండ్ టు మౌత్ ఎవడైతే ఉంటాడో వాళ్ళకి బాగా ఇంపాక్ట్ ఉండే ఆస్కారం ఉంది. ఇలా ఆరు నెలలు అవుతుంది, పర్మిషన్ లేవు, నిర్మాణంగా పర్మిషన్ చక్కగా లేవు, దాని సోయి లేదు, దాని కన్సర్న్ లేదు. ఏమైనా రాజకీయాలు చేయడానికి చూస్తుంది కానీ ఇది ఇట్లనే ఉంటే రేపు ఇబ్బంది అవుతున్నటువంటి భావన లేదు, లేకుండా పోయింది. అందువల్ల డెఫినెట్గా నేను ఒకటి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తా, ఇచ్చిన హామీల కోసం ఫైట్ చేస్తా, మీకు అందుబాటులో ఉంటా. ఈ మూడు మీకు మచ్చతేను, మీకు ఎక్కడ కూడా కింద మచ్చతేనని చెప్పి మనం చేస్తూ ఇంత గొప్పగా అంటే నేను ఇక్కడ ప్రగతి నగర్లో నేను కూడా మా కామ్రేడ్స్ ఎక్కువ ఉండే అడ్డా ఇది, మా కామ్రేడ్లు ఎక్కువ ఉండే అడ్డా ఇది, తర్వాత వీళ్ళు ఎక్కడ పార్టీ తక్కువ ఉందని చెప్పి ప్రచారం జరుగుతున్న దగ్గర ఎట్లా అంటే నేను అనుకున్నా, నేను నేను నా లోపల కూడా అనుకున్నా మా కామ్రేడ్లు తిట్టుకుంటున్నా గులుకుంటున్నా ఓట్లు ఎత్తుంది అనుకోండి. నేను వేరే పార్టీలో ఇక కాంగ్రెస్ పార్టీ, ఆ బీఆర్ఎస్ పార్టీ, ఆ బీఆర్ఎస్ అయితే ఇరవై నాలుగేళ్ళు నేనే కదా దాంతో చూసింది. మామూలుగా ఇక్కడ లోపల కూడా ప్రేమ ఉండి ఉంటుందని చెప్పి అసెస్మెంట్ చేసుకున్నా. కాంగ్రెస్ ఉన్న వాళ్ళు కూడా ఈ అన్నకైతే ఏమైనా గౌరవం ఉంటుంది కానీ గవాలకైతే ఏమవుతుంది వాళ్ళు అనుకుని ఉంటారు. ఒక్క మాట చెప్పాలంటే పార్టీలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రలోభాలకు అతీతంగా ఇంత గొప్పగా ఓట్లయితేనే ముప్పై నాలుగు వేల పైచీలకు ఓట్లు వచ్చినాయి. పదిహేడు వేల పైచీలకు దాదాపు పదిహేడు వేల రెండు వందలు, పదిహేడు వేల మూడు వందలు మెజార్టీ ఇచ్చినటువంటి ప్రగతి నగర్, ఈ ప్రగతి నగర్ తప్పకుండా రాబోయే కాలంలో మీకు పేరు నిలిపే ప్రయత్నం చేస్తా అని చెప్పి మాట ఇస్తూ మీకు అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.